హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nandini. Welcome to Nandini Food Express. ఈరోజు వీడియోలో ఈజీగా టేస్టీగా gutti vankaya perugu కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అన్నం, చపాతీ, రొట్టెలు, బిర్యానీ ఎందులోకైనా రుచి అద్భుతంగా ఉంటుందండి. gutti vankaya perugu కర్రీని ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. Gutti vankaya perugu curry తయారు చేసుకోవడానికి హాఫ్ కేజీ తెల్ల వంకాయల్ని తీసుకున్నాను. వంకాయల్ని తీసుకునేటప్పుడు లేతవి చిన్న సైజుగా ఉండేటట్టు వంకాయల్ని తీసుకోండి. ఈ వంకాయల్ని చాకుతో నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. వంకాయల్ని కట్ చేసిన వెంటనే నేను కర్రీని తయారు చేస్తున్నానండి. నాలుగైదు నిమిషాల పాటు బయట ఉన్నాయంటే వంకాయలు నల్లబడతాయి. అలాంటప్పుడు కట్ చేసుకున్న వంకాయల్ని సాల్ట్ వాటర్లో వేసి ఉంచితే నల్లబడకుండా ఉంటాయి. వంకాయలన్నిటినీ కట్ చేసుకున్నాం. ఈ వంకాయల్ని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద కడాయిలో ఒక కప్పు ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసుకున్న వంకాయల్ని వేసి కదుపుతూ మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. వంకాయల్ని ఎక్కువసేపు ఫ్రై చేయకూడదండి. ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై చేసుకున్నామంటే కర్రీలో మెత్తగా అయిపోతాయి వంకాయలు. ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయ్యేటట్లు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వంకాయలు ఫ్రై అయిపోయినాయండి. ఇలా ఫ్రై అయ్యేటట్లు చూసుకుంటే సరిపోతుంది. వంకాయల్ని ప్లేట్లోకి తీసుకొని ఇదే విధంగా మిగతా ఉన్న వంకాయల్ని కూడా ఫ్రై చేసి తీసుకుందాం. వంకాయలన్నిటినీ ఫ్రై చేసుకున్నాం. వీటిని పక్కన పెట్టి ఒక గిన్నె తీసుకొని తీయగా ఉన్న పెరుగు కాకుండా లైట్ పులుపుగా ఉన్న పెరుగు ఒక కప్పు తీసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ గరం మసాలా, చిటికెడు పసుపు వేసి పెరుగుని ఉండలు లేకుండా మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. పెరుగుని ఉండలు లేకుండా ఇలా స్మూత్గా కలుపుకోవాలి. ఇందులోకి కొంచెం వాటర్ని వేసి మరొకసారి కలుపుకోవాలి. పెరుగు మిశ్రమాన్ని పక్కన పెట్టి కర్రీని తయారు చేసుకోవడానికి స్టవ్ మీద కడాయి పెట్టి ఏడు స్పూన్ల ఆయిల్, ఇందులోకి పావు స్పూన్ జీలకర్రని వేసి కలుపుతూ జీలకర్రని మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి కలుపుతూ ఉల్లిపాయ ముక్కల్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు అనేది ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుతూ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత రెండు మీడియం సైజు టమాటాలను సన్నగా కట్ చేసి తీసుకోవాలి. టమాటాలను కదుపుతూ టమాటాలు మెత్తగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి.
చూడండి, టమాటాలు మనకి బాగా మగ్గిపోయినాయండి. ఇలా మగ్గిపోవాలి. ఇలా టమాటాలు మగ్గిన తర్వాత ముందుగా కలిపిన పెరుగు మిశ్రమాన్ని వేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. వాటర్ ఏమీ వేయకుండా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ రెండు నిమిషాల పాటు గ్రేవీని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అంతా ఇలా సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. గ్రేవీ అంతా బాగా ఫ్రై అయిపోయింది. ఇందులోకి ఒక గ్లాసు వాటర్ని తీసుకోవాలి. మరొకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇందులోకి ఫ్రై చేసుకున్న వంకాయల్ని తీసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసి మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసి మూత పెట్టి మరొక రెండు నిమిషాల పాటు కర్రీని ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత హాఫ్ స్పూన్ కసూరి మేతి, సన్నగా కట్ చేసిన కొత్తిమీరని వేసి కర్రీని మరొకసారి కలుపుకోవాలి. ఈ స్టేజ్లో సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోలేదనుకోండి, సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. gutti vankaya perugu curry తయారైపోయిందండి. ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతుంది. అన్నం, చపాతీ, రొట్టెలు దేనితో తిన్నా రుచి అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. gutti vankaya perugu curry నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. మరొక ఈజీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.